బాగలేద అవును మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను మనసా మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాలేవు నీ కోసం పూజ చేయాలి రా వాళ్ళతో గుళ్ళో ఉన్నాను వచ్చేస్తా వచ్చేస్తున్నా తిరుగుతా రేపు ఎంతసేపు ఏంటమ్మా పూజలు కదరా బిందుకు ఎక్కడికి వెళ్తున్నావు పూజన్నావు ఎక్కడికి లోపలికి రాని పని ఉంది పదా దానికి ఎంత పొగర్రా మాట్లాడుతుండ పట్టించుకోకుండా పోతుందా నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు ఏంటో మన తల రాత ఏంటమ్మా రాత గీత కూర్చో కూర్చో అమ్మా నీకు విషయం చెప్పనమ్మా బృందలు అమ్మాయి మన ఇంటికి ఓటర్గా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం మనం తలకిందులుగా తపస్సు చేసిన అలాంటన్నా మనకి దొరకదమ్మా నిజమే ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది గుడ్ మార్నింగ్ జల్లెల్లోంచి నన్ను చూసావు నీ రతన్ టన్ ఈ వేరు వేరు కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి తీసుకో ఏంటి అలా చూస్తున్నావు ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పాలవాడు ఇదే చెప్తాడు సారీ నైట్ లేట్ అయింది ఏమనుకోద్దు అమ్మేమో దివుని రాదు నేనేమో వాళ్ళని వదిలి రాలేదు కదా సో నన్ను వదిలేసా అంత మాట వద్దు ఇంకోసారి లేట్ చేయాలి ప్లీజ్ తాగు నా బంగారం కదా తాగు ప్లీజ్ గుడ్ గర్ల్ అదిరిపోయింది కదా కాఫీ తిన్ను మీ అమ్మాకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఆమె అప్పుడప్పుడు బాగానే ఉంటారు బట్ ఆల్ ఆఫ్ అ సడన్ చాలా వియర్డ్ గా బిహేవ్ చేస్తారు ఐ థింక్ షీ నీడ్స్ టు సీ అయికాట్రిస్ట్ మా అమ్మకి మెంటల్ అంటున్నావా అమ్మ పిచ్చేదైనా పిల్లలకి మంచిగానే కనిపిస్తుంది ఐ నో బట్ వి షుడ్ సీరియస్లీ లుక్ ఇన్ టు దిస్ నేను నీకు దొరకడం నీ అదృష్టం కాదో తెలియదు కానీ మా అమ్మలంటే అత్తమ్మ నీకు దొరకడం నువ్వు ఏదో జనముడు చేసుకున్న పుణ్యం నిజంగా అదృష్టమే ఎక్కడికి అ ఎంజాయ్ చేయడానికి ఏ ఫోన్ అయినా జీనా హరామ్ కర్రాయి ఏమిటో ఓ ఆ ఇన్ ది ఫోర్ కదా ఈ ఫోన్లు ఏవైతే ఉన్నాయో నాకు అర్థమైంది హేటో కృష్ణ దొరికే డిలీట్ ఏంటి సైలెంట్ చేసి కృష్ణ మేము ఏంటి తీసుకెళ్తాను వాళ్ళది మీకు అంత అమ్మా ఎవడు ఏం మా ఇంటికి రారా రెండు రోజుల్లో అక్కడ ఉందిగా నాకేం సాయం చేయరా ఏంటి పెడదాంరా వరాహచారి పదండి పదండి నాకు కూడా కొడుకు దగ్గరకంటే అల్లుడి దగ్గరే కంఫర్టు మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు లోపలి ఇస్తానికి వస్తా ప్రేమ కనబడట్లేదా లేదా ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ అదే నాన్నగారు ఓ అక్కతో పటే తన హ్యాపీ ఫీల్ అవుద్ది కదా ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా నేను వాళ్ళతోనే వస్తాను నాకు కాఫీ పడతావా నీకు వచ్చినట్టు కాదు నాకు నచ్చేటట్టు అన్నీ సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని ఏం చేస్తా నా కర్మాలా తగలడింది ఇప్పుడు ఎవరిని అనుకుని ఏ లాభం మీకు నచ్చినట్టు మీరే కలుపుకోండి ఓకే తొందరగా పని ఏం సంగతి అక్కి ఫంక్షన్ అమ్మని తీసుకెళ్ళాలి అత్త కోడలు ఒకటే ఇంట్లో పెట్టి బానే ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట దీనికి ధైర్యం ఎందుకు బ్రో అత్తా కోడలను ఒకటే ఇంట్లో పెట్టినాం అనుకో చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అయితే ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం దాడితే చలపడద్దు బ్రో మనం తీరంలో ఉండాలి అంతే తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టుపోయి తీరమే బ్రో ఎస్ నేను బయలుదేరుతాను బాయ్

ఇప్పుడు కాదు ఫంక్షన్ నుంచి వచ్చాక రెడీ అయిపోవాలి స్నానం చేయించే ఏంటరా నువ్వు ఎంత పని చేయవి అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర బ్రాహ్మణి ఫంక్షన్ మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 అమ్మా తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది వెళ్తూ నలిపింది కానీ ఈ లోపల మన కారు దగ్గరికి వెళ్దాం కీస్ మర్చిపోయాను వెళ్ళి తీసుకొచ్చేస్తాను కృష్ణ లేట్ అంటే ఏ ఆటోను మాట్లాడు ఏం అమ్మా సొంత కారు విత్తేసి వదిలేసి దుఃఖ ఆటోన విందు రెడీయా విందు దుంపు తించేసావే నీకు నల్లసారి తప్ప ఇంకేం దొరకలేదే అమ్మ చూసిందంటే గంట క్లాస్ పీకుద్ది నా బంగారం కదా పైకి వేరే కలర్ సారీ ఏమని కట్టుకో బ్లూ రెడ్ గ్రీన్ ఎనీ కలర్ అమ్మా మా ఐ విందు నా మాట విందు విందు ప్లీజ్ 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 నేను ప్లీజ్ నేను రావట్లేదు చెప్పేగా నాకు మూడ్ బాలేదు అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది మెయిల్ సెండ్ చేయాలి యు ప్లీజ్ లీవ్ మీ అలోన్ విందు అంత మాట అన్నకే కింద అమ్మ వెయిట్ చేస్తుంది అక్కడేమో అక్క వెయిట్ చేస్తుంది నువ్వు సారీ మార్చక్కల్లా ఇలాగే వచ్చేసే నేను చూసుకుంటా లేరా నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు మీద సిగ్గు లేకుండా మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమలాలా ఇలాంటి పుణ్య కార్యాలకి ఇదెందుకు వస్తుంది పొట్టి బట్టలు వేసుకుని ఊర్ మీద పడి తిరగమంటే తిరుగుద్ది గుణం లేదు లేదు అయినా దీని అని ఏం ప్రయోజనం తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం చిన్న విషయం మీకు నువ్వు నేర్పుతావని నుండి బండి కట్టించుకుంటూ వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేం సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచం అంతా ఈ కరోనాలో కల్లో ఏం మాట్లాడుతుంది మీ అమ్మా చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు ఏమిటి నాకు పిచ్చి మగాడితో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి పూజ ఇల్లుని కూడా చూడకుండా ఆడానిబుద్ధి సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి కొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు ఓ పెద్ద సంస్కారంలో మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏజ్ వస్తే సరిపోదు కాస్తైనా సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్ట్ ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి వీల్లేదు చెప్పేది విను అమ్మని బయటికి వెళ్ళిపోమంటావా అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది నువ్వు అమ్మని బయటికి వెళ్ళమని అనడం చాలా పెద్ద తప్పు

నువ్వు సారీ చెప్పు కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కార్ తీయమంటే ఫోన్ చూస్తున్నావు క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా అంత చిన్న విషయానికి ఎవరైనా పడతారా అనుకున్నాను ఇంట్లోంచి బయటికి పంపిచేసింది ఏంటంటే ఓరే ఒక వార్లో రెండు కత్తులు ఒకే ఇంట్లో కోడళ్ళు ఉండరని చెలక్ చెప్పినట్టు చెప్పావా ఏమన్నావురా నా పెళ్ళాన్ని నీ పెళ్ళాల్లా కాదురా నన్నావు ఇప్పుడు ఏమైంది ఎఫ్టీలో వెంకి మామ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఈ ఆడలు ఏ టాపిక్ లో స్టార్ట్ ఏ టాపిక్ లో ఎండతారు ఎవరికి తెలియదు అరే స్టార్టింగ్ లో పెళ్ళి అయినప్పుడు అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది ప్రపంచంలో బాధలని వాళ్ళే భరిస్తున్నారంటారే మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని వాళ్ళరా అసలు ప్రతి మొగోడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా ఎక్కిద్దాం ఎక్కిద్దాం ముందు మంది ఎక్కిద్దాం రండి చేస్

మసాజ్ చేస్తున్నావు నువ్వు ఎక్కువ నాకు ఇచ్చేదా ఎందుకు బాగా కొట్టుకుంటారు అదేముంది దోలత నాకు ఎక్కలేదు బ్రో చెప్తున్నా కదా ఇప్పుడు ఈ ఎల్లో గేట్ ఉంది కదా అది ఆ వరకు అక్కడికి వెళ్ళి ఒకడికి అటు ఒకడికి ఇటు వేయకుండా స్ట్రైట్ ఏమైనా నడుచుకుంటూ వచ్చినాను పట్టుకోవాలి వెళ్తాడు కానీ రాడే ఎవరే రెడ్డి నిన్నే పిలుస్తున్నాడు చెప్పబడి

అదే హెల్మెట్ ఎవరు గుద్దనట్టు నువ్వు ఈ దారిలో పందులుంటాయి భయ గుద్దేసి ఉంటావు నువ్వు అసలు ఎందుకు వచ్చినట్టు బయటికి అవును భయ ఎందుకు వచ్చావును బయటకు వచ్చాయి బాస్ ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్ లోనే ఉండాలి నైతో యాక్సిడెంట్ విందు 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 ప్లీజ్ రా నేను చేసింది తప్పే మీ అమ్మా నన్నల్ని అన్నావు కానీ ఒక్కసారి ఆలోచించు నువ్వు మా అమ్మ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడం వల్ల మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా సో చెల్లుకు చెల్లు మరి ఇద్దరు కాంప్రమైజ్ మన ఇంటికి వెళ్ళిపోతుందా మిస్టే కృష్ణా చారి ఐమ్ నాట్ యూర్ సబార్ట్ ఇన్ ఇట్ టాల్ మీ మేడం అయినా నువ్వు ఎక్కడికి సర్ తీసుకున్నావు మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి వెళ్ళండి ఐ వాంట్ దమ్ ఆన్ మై టేబుల్ టుమారో ఇంటికి వెళ్తున్నావా చలో ఐ డ్రాప్ ఇంటికి హోమ్ చలో